అంటున్నాను. హ్మ్.
ఆపాల్సింది ఎవరు? చంద్రబాబు. మొన్న నల్లమిల్లి కలిశాడు, చెప్పాలి కదా నువ్వు కాదయ్యా అతనిది, నువ్వు ఈసారి అతను గెలిపించాను.
హ్మ్.
ఇప్పుడు వర్మకి చెప్పలా నువ్వు పవన్ గెలిపించి తీసుకురావాల్సిన బాధ్యత నీదని.
హ్మ్. హ్మ్.
మరి బీజేపీ అంటే అంత వెరితనం ఎట్లయిపోయింది? అంత వెధవల్లాగా ఎందుకు కనబడుతున్నారు బీజేపీ వాళ్ళు? అంటే మోడీతో మేము కాంటాక్ట్లో బాగానే ఉంటే సరిపోతుంది, ఇక్కడ పురంధేశ్వరి మమ్మల్ని ఏమందో మేమేం చెప్పినా పడి ఉంటుందని వాళ్ళ ఉద్దేశం.
కనీసం బీజేపీ అని అడగాలి కదా! ఇంత ఎంత మా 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 క్యాండిడేట్‌కి ఇంత అవమానం జరిగింది.
అదే చెప్పేది, అక్కడ సీముడెత్తులు పోయింది అని చెప్తున్నది అదే కదా.
మీరు మీ అభ్యర్థిని ఆపండి అని చెప్పి వెళ్ళని అడగాలి.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే వాళ్ళ అధికార ప్రతినిధులు కూడా మూడు వందల మంది అయిపోయారు. కాబట్టి వాళ్ళు మాట్లాడట్లేదు, వాళ్ళ నాయకత్వం మాట్లాడట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఇద్దరు బానిసలు ఇప్పుడు వాళ్ళకి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ అనే ఒక ఆయన బానిసత్వం చేస్తున్నాడు, వీళ్ళు ఒక బానిసత్వం చేస్తున్నారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ తన కార్యకర్తలు ఇప్పుడు తణుకులో నిన్న కొట్టుకోబోయారు, అయినా కొట్టబోయారు.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే మొన్న దగ్గరకు కూడా రానిలేదు, వేదికలు కూడా ఎక్కనీలేదు చాలా చోట్ల.
అవును.
అయినా సరే కార్యకర్తలు అది కనుక మీరు మమ్మల్ని కనుక ఏమన్నా అన్నారంటే మిమ్మల్ని వైసీపీ కోవట్లు అంటాం, తోసేస్తాం అంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఖచ్చితంగా చంద్రబాబు లేకపోతే అసలు రాష్ట్రం ఏమైపోతుందో, కాబట్టి నేను దేశం కోసం రాష్ట్రం కోసం ఆలోచించానంటాడు ఆయన.
హ్మ్.
పురంధేశ్వరి వచ్చేటప్పటికి దేశం బాగు కోసం అని చెప్పేసి మేము ఇదంతా చేస్తున్నాం అని ఆవిడ చెబుతుంది. కరెక్టే.
హ్మ్.
మరి ఇప్పుడు నువ్వు దేశం కోసం నువ్వు రాష్ట్రం కోసం అంటే మరి తెలుగుదేశం పార్టీ ఎవరి కోసం చేస్తుంది అది? వాళ్ళు ఎందుకు కాంప్రమైజ్ గారు?
హ్మ్. హ్మ్.
రాష్ట్రం కోసం వాళ్ళిద్దరే త్యాగం చేయాలా?
హ్మ్.
అసలు త్యాగం చేయాల్సింది ఎవరు?
హ్మ్.
ఈసారి పవర్ పోతే సర్వనాశనం అయ్యే పార్టీ ఎవరు?
హ్మ్.
తెలుగుదేశం కదా.
హ్మ్.
మరి వాళ్ళకి లేనటువంటి ఫీలింగు వీళ్ళిద్దరికి ఏంటి?
హ్మ్.
వీళ్ళ కార్యకర్తలకు అవమానం జరుగుతున్నా, కార్యకర్తలు వేరు మేము వేరు అనే స్టేజ్కి వచ్చేసారు.
హుహు. హ్మ్.
అంతమించి ఏం లేదు. కార్యకర్తలు ఇప్పుడు లేకపోతే అతను అడిగింది కరెక్టే కదా. పోతిన మహేష్ అడుగుతుంది ఏంటి?
హ్మ్.
ఇన్నేళ్ల నుంచి చేశాక నువ్వు ఎట్ట తీసేస్తావు అసలు? అర్థమేముంది దాంట్లో?
హ్మ్.
త్యాగాలు మనమే ఎందుకు చేయాలని కదా ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నది.
హ్మ్.
త్యాగం చెయ్యి నువ్వు, దానికి లిమిట్ ఉండాలి కదా.
హ్మ్.
నీకు బలమైన సీట్లు మొత్తం వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి పనికిరాని సీట్లు నువ్వు తీసుకుంటే ఇంకా త్యాగం ఎందుకు అవుతుంది అందులో?
హ్మ్.